సుప్రీంకోర్టు వక్ఫ్ బోర్డు పైన స్టే ఇచ్చింది. మేము మొట్టమొదటి చెప్తున్నాం, ఈ రిలీజియస్ ఇన్స్టిట్యూషన్లో పార్లమెంట్ నుంచి బుల్డోజ్ చేయడం కరెక్ట్ కాదు అని చెప్పి చెప్పాం. ఇప్పుడు అంబేద్కర్ మొట్టమొదటి చెప్తున్నాడు, ఈవెన్ 1% ఆఫ్ the religious ఉన్నా కూడా వాళ్ళకి రెస్పెక్ట్ చేయాలని. వక్ఫ్ బోర్డు చాలా ఇంపార్టెంట్ ఇన్స్టిట్యూషన్ అది. దాన్ని ఆ రిలీజియస్ ఇన్స్టిట్యూషన్ అటు చూడకుండా పార్లమెంట్ చర్చ పెట్టి మెజారిటీ ఉందని చెప్పేసి అని మెజారిటైజేషన్ పేరుతోటి దాన్ని బుల్డోజ్ చేయడానికి ప్రయత్నించారు. అప్పుడు అపోజిషన్ పార్టీస్, ముఖ్యంగా లెఫ్ట్ పార్టీస్ చెప్పాయి, ఇది అట్లా చేయడానికి మంచిది కాదు, కానీ సెలెక్ట్ బోర్డు కన్నా పంపించాలని చెప్పి చెప్పారు. కానీ వాళ్ళు అంగీకరించలేదు. అంటే బై హుక్ are cook మిగతా వాళ్ళందరినీ మెజారిటైజేషన్ లోపు చూసామని వాళ్ళ ఉద్దేశం. అది సుప్రీంకోర్టు చెక్ పెట్టింది. తాత్కాలికమైనా సరే చూడొచ్చు. వాళ్ళ ఆ విధంగా స్టే ఇవ్వడం అనేది, సుప్రీంకోర్టు ఇవ్వడం అనేది సిపిఐ మేము హర్షం ప్రకటిస్తున్నాం. ఇప్పటికైనా మూర్ఖత్వంతో దాన్ని ముందుకు పోనీయకుండా అందరితో చర్చించి, ఆ స్టేక్ హోల్డర్తో చర్చించి ఒక పరిష్కారం చేసుకొని సెక్యులర్ వ్యవస్థ ప్రమాదం లేకుండా చూసి పెట్టని చెప్పి నేను కోరుతున్నాను. అంటే సెక్యులర్ వ్యవస్థ ప్రమాదం వచ్చే ప్రమాదం ఉంది కాబట్టి అదొకటి. రెండవది, నిన్న మణిపూరు అస్సాం పోయి ఇచ్చాడు ప్రైమ్ మినిస్టర్. ఎప్పటి నుంచో రగులుతుంది, గత 3 ఏళ్ళుగా మానవహోమం జరుగుతూ ఉంది. ఒకవైపు ఏమో మైతేజ్కి మీరే బీజేపీ వాళ్ళు ఆయుధాలు ఇచ్చి సెల్ఫ్ ప్రొటెక్షన్ అన్నారు, కుకీస్ ఏమో మాకు సెల్ఫ్ డిఫెన్స్ కావాలని వాళ్ళు కొట్లాడుతున్నారు. ఒక ఏరియా మొత్తం అన్అఫిషియల్గా డివైడ్ అయిపోయింది. చెక్ పోస్ట్ మామూలుగా గవర్నమెంట్ పెడతారు, ఇప్పుడు చెక్ పోస్ట్ వాళ్ళే పెట్టుకున్నారు. మైతీ ఏరియా నుంచి కుకీ ఏరియా పోవాలంటే అది చెక్ పోస్టు, ఆ పోలీసు వాళ్ళతో సహా ఎవరైనా సరే అది కుకీసే ఉండాలి తప్ప అయితే వాళ్ళకి వీలు లేదు. ఇటువైపు కుకీస్ రావడానికి వీళ్ళు పోలీసు వాళ్ళతో సహా. ఆ విధంగా చెక్ పోస్ట్ వాళ్ళే పెట్టేసుకుని నడిపించుకుంటున్నారు. ఇది మేమంతా విజిట్ చేసాం, కమ్యూనిస్ట్ పార్టీ నుంచి పరిశీలించాం, చెప్పాము నేను ప్రైమ్ మినిస్టర్ మౌనంగా ఉండడం కరెక్ట్ కాదు, స్టేక్ హోల్డర్ని పిలిపించి మాట్లాడి ఎవరి హక్కులు వాళ్ళు కాపాడమని చెప్తుంటే ఆయన పట్టించుకోలేదు. ఎక్కడెక్కడో తిరుగుతున్నాడు కానీ మణిపూర్ పోలేదు. చివరికి విదేశాలు తిరుగుతూ ఉన్నాడు. మణిపూర్ పోయి మాట్లాడడానికి సిద్ధపడలే. నిన్న కానీ మొన్న అస్సాం మణిపూర్ పోయినట్టుగా పోయాడు. ఏం చేశాడు? అద్దంకి సిద్ధుడు ప్రాణం వచ్చాడు, పోయేపోయాడు అంటారు. మా జిల్లా ఏంటంటే పుంగనూరు జాములు వచ్చాడు, పోయినాడు అంటారు. పోయినాడు, వచ్చాడు. As a prime minister of India అటు రగులుతూ ఉంటే దాన్ని సీరియస్గా డిస్కస్ చేసి పరిష్కారం చేయకుండా ఎప్పుడో కట్టిన బిల్డింగ్లు మణిపూర్లో ఎప్పుడో పాత బిల్డింగ్స్ అన్నీ ఇనాగ్రేట్ చేశాడు. ఆ బిల్డింగ్ ఇనాగ్రేట్ చేయాల్సిన అవసరం వచ్చింది. తర్వాత 1,00,000 ఉద్యోగాలు డాక్టర్లు నియమిస్తామని చెప్పాడు. అక్కడికక్కడ కాలు పెట్టడానికి వీడియోకి వస్తుంటే 1,00,000 మంది డాక్టర్లు ఎడ నుంచి పంపిస్తాడు? ఇవన్నీ ఫాల్స్ ప్రామిస్ చేశాడు. అటు అస్సాంకు మణిపూర్కు ఏం న్యాయం జరగకపోగా పైపెచ్చి పై పైనే నడిపించారు దాన్ని. అసలు విషయాన్ని టచ్ చేయలేదు. ప్రైమ్ మినిస్టర్ విజిట్ యూజ్లెస్, ఎందుకు పనికి మాలినటువంటి చెత్త ప్రయాణంగా చూస్తాం దాన్ని. ఆ విధంగా చేయడం చాలా కరెక్ట్ కాదు. మూడవది, ఇప్పుడు తెలంగాణ వారోత్సవాలు ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చేసినటువంటి నిజాం నవాబు వ్యతిరేక సాయుధ పోరాటం సెప్టెంబర్ 11వ తారీఖున కాబట్టి మగ్దూం మొహిద్దీన్, బద్దం ఎల్లారెడ్డి, రావి నారాయణ రెడ్డి వీళ్ళ ముగ్గురు నాయకత్వాన తెలంగాణ సాయుధ పోరాటానికి పిలిపించారు. ఈ సాయుధ పోరాటం పిలిపించే 11వ తారీఖు ఉధృతం ఉద్యమం అవుతా ఉంది. గ్రామ గ్రామాలే కబళించుకుంటూ వస్తూ ఉన్నారు. అలాంటి తరుణంలో ఇంకా సావో రేవో తెలుసుకోవాల్సిన పరిస్థితి నిజాం నవాబు ఏర్పడింది. తప్పని ఊపిరి ఉప్పొంగుందని చెప్పే ఉద్దేశంతో ఆయన కేంద్రంతో సంప్రదించి ఆయన అన్ని ప్రయత్నాలు చేశాడు. పాకిస్తాన్ వాళ్ళు ప్రయత్నించాడు, యుఎన్ఓ కోసం ప్రయత్నించాడు, పట్టించుకోలే. చివరి కేంద్ర ప్రభుత్వం సరెండర్ అయ్యి దాన్ని 17వ తారీఖున పటేల్ వెళ్ళడం, ఆయన సరెండర్ కావడం జరిగిపోయింది. ఎట్లా సరెండర్ అయ్యాడు? ఆయన 17వ తారీఖు ఆగి ఉంటే ఈ తెలంగాణ సాయుధ పోరాటం వాళ్ళని ఆక్రమించుకున్న వాళ్ళని తీసుకెళ్ళి జైల్లో పడేసి ఉండేవాడు. మొత్తం ఆస్తి అంతా సమాజపరం అయి ఉండేది. కానీ రాజకీయం ఏం చేశారు? ఆయన హక్కులను అట్టే పెట్టారు. గవర్నర్ బంగ్లా, ఆ బంగ్లాని వాళ్ళకే ఇచ్చారు, నవాబులకి ఇచ్చారు. వాళ్ళ ఆస్తుల జోలికి పోలేదు. వాళ్ళ విమానం తిరగచ్చు, తర్వాత విదేశాలు తిరగచ్చు, సర్వ హక్కులు కల్పించారు. సర్వ హక్కులు కల్పించి ప్రజల్ని బుచ్చర్ చేసి హత్య చేసి రేప్ చేసేటువంటి వాళ్ళకి మళ్ళీ గవర్నర్ బంగ్లాలనే వాళ్ళకి స్థానం ఇచ్చారు. ఆ విధంగా లోపభూయిష్టాన్ని రాజీ చేసుకొని పెట్టారు. అప్పటిదాకా వాళ్ళు 1947లో ఫ్లాగ్ ఎగరలే, మూడు జెండాలు ఎగరలేదు, జాతీయ జెండా ఎగరలేదు. అలాంటి పద్ధతుల్లో సాయుధ పోరాటం ద్వారా తెలంగాణ ప్రజలు ఉద్యమానికి వచ్చి దాన్ని ఆక్రమించుకుందామని కోట ఆక్రమించే ప్రయత్నంలో రాజీ మార్గంగా దాన్ని విలీనం చేసుకున్నారు. దాన్ని నేను విలీన దినంగా మేము ప్రకటిస్తున్నాం. బీజేపీ వాళ్ళు విముక్తి దినంగా ప్రకటిస్తున్నారు. విముక్తి అంటే అర్థం ఏంటి? ముస్లింల పైన జయప్రదమైనటువంటి ఉద్యమంగా భావిస్తున్నారు. వీళ్ళు కమానకనుకు లోకమంతా పచ్చగుందని పని ఒకవైపు 4,500 మంది చనిపోయారు నిజాం రక్కసులకు వ్యతిరేకంగా. 10 లక్షల ఎకరాల భూమిని ప్రజానికి పంచారు, వేల గ్రామాలు విముక్తి చేశారు. అలాంటి మహత్తర సాయుధ పోరాటంలో కమ్యూనిస్ట్ పార్టీ ప్రముఖ పాత్ర వహించింది. కానీ ఆ ప్రముఖ పాత్రను పట్టించుకోవడం కానీ ఏం చేయకుండా నిన్న గవర్నర్ ఏమంటాడు? తెలంగాణ గవర్నరు పటేల్ ద్వారానే విముక్తి అని అంటున్నాడు. ఆయన గవర్నరా లేకపోతే బీజేపీకి చెప్పరాసినా? అసలు బీజేపీకి ఏం సంబంధం ఉంది? స్వాతంత్ర పోరాటంలో బ్రిటిష్ వాళ్ళకి వ్యతిరేకంగా పోరాటం సాగించలే.
సావర్కర్ అటెండ్ అయినాడు, మళ్ళీ సరెండర్ బయటకు వచ్చేసాడు.
కాకుండా ఇదంతా కూడా
ఒక్క బీజేపీ వాడు, అంటే ఆ రోజు ఆర్ఎస్ఎస్ వాళ్ళు, 1925 ఆర్ఎస్ఎస్ పుట్టింది, 1925 సిపిఐ పుట్టింది.
వక్ఫ్ లేదా అనేటువంటి కోర్టులోకే కట్టాలనేది, దాంతోపాటు ముస్లింయేతరులకు సంబంధించినటువంటి నియామకాన్ని కూడా రెగ్యులేట్గా నియంత్రిస్తూ ఈ నిజానికి చట్టంలో కొన్ని పాజిటివ్ అంశాలు ఉన్నాయని కూడా ప్రభుత్వం చెప్తుంది.
కానీ ఆర్ఎస్ఎస్ 1925 నుంచి జరిగిన బ్రిటిష్ వ్యతిరేక ఉద్యమం, స్వాతంత్ర పోరాటంలో ఒక్కడు పాల్గొలేదు, ఒక్కడికి లాఠీ దెబ్బ తగలలేదు, ఒక్కడికి బుల్లెట్ తగలలేదు.
అందులో ప్రధానంగా ముస్లింలు ఇప్పటివరకు ఈ వక్ఫ్ ఆస్తులు కేవలం సున్నీ తెగకు మాత్రమే వారికి ఆధిపత్యం ఉంది.
కానీ 4,500 మంది పోగొట్టుకున్న కమ్యూనిస్టులు, ప్రజలు, ప్రజా ఉద్యమాలు అవన్నీ కాదని వాళ్ళు బ్రిటిష్ వాళ్ళు సపోర్ట్ చేశారు.
కానీ ఇప్పుడు తెచ్చినటువంటి చట్టం వల్ల సున్నీలతో పాటు షియాలు, బోహ్రాలు, అలాగే ఇతర ముస్లిం తెగలందరూ కూడా ఈ వక్ఫ్ ఆస్తుల్లో వాటి ద్వారా వినియోగించబడినటువంటి ఆస్తుల్లో వాటి ప్రయోజనం పొందేటువంటి హక్కుని కొనసాగించవచ్చు అనేటువంటి విషయాన్ని ప్రధానంగా ప్రభుత్వం చెప్తుంది.
నిజాం నవాబు పాలన జరిగింది. నిజాం రాజశేఖర్ పరిపాలన కుదించాలని ఆర్ఎస్ఎస్ పాల్గొన్నారు. దాని ఏమన్నా పాల్గొలేదు, ఆర్ఎస్ఎస్ పాల్గొలేదు.
ఎవరు పడితే ఏ ఆస్తి పడితే ఆ ఆస్తిని వక్ఫ్ బై యూజర్ అని ప్రకటించడం వల్ల కొన్ని ప్రైవేటు ప్రభుత్వ ఆస్తులను కూడా వక్ఫ్ ఆస్తులుగా మారుస్తున్నారు.
అంటే తెలంగాణ ఉద్యమానికి వాళ్ళు పాల్గొలేదు, స్వతంత్ర పోరాటానికి పాల్గొలేదు.
సో ఇలాంటి ఏకపక్ష నిబంధనలకు చెక్ పెట్టేందుకే ఈ నిబంధనను తీసుకొచ్చామన్నది ప్రధానంగా ప్రభుత్వం చెప్పినటువంటి వాదన.
పైపెచ్చు వాళ్ళకు బ్రిటిష్ తొత్తులుగాను నిజాం నవాబు తొత్తులుగా పరిపాలించి వచ్చినటువంటి బానిసలాగా చేశారు.
ఒక సందర్భంలో పార్లమెంటు కూడా వక్ఫ్ ఆస్తి అని ఒక చెప్పినటువంటి పరిస్థితి ఉన్నటువంటి విషయాన్ని ప్రభుత్వ సమాధానం చెప్తుంది.
వాళ్ళు ఇప్పుడు అదృష్టం కొద్దో దురదృష్టం కొద్దో మనకు దేశాధికారికి వచ్చారు. వీళ్ళు గవర్నర్ని అప్పగిస్తున్నారు.
మొత్తానికి ఇందులో కొన్ని పాజిటివ్ అంశాలు ఉన్నాయి అనేటువంటిది ప్రభుత్వం చెప్తుంది.
ఎవరిని అప్పగిస్తున్నారు? నాన్ పొలిటికల్ అప్పగించాలా? ఫక్తు ఆర్ఎస్ఎస్ వాళ్ళని అప్పగిస్తున్నారు.
మొత్తం అన్నింటినీ విచారించిన తర్వాత సుప్రీంకోర్టు ఒక ఇంటెరిమ్ స్టే ఇచ్చింది.
ఇప్పుడు తెలంగాణలో ఉన్నటువంటి గవర్నరు ఆర్ఎస్ఎస్ కార్యకర్తే, ఆంధ్రాలో ఉన్నటువంటి గవర్నరు ఆయన బాబరీ మసీద్ సహాయం చేశాడు కాబట్టి లంచంగా గవర్నర్ పదవి ఇచ్చారు.
సో దీని ప్రకారం 5 ఏళ్ళు ఇస్లాం ఆచరిస్తేనే దానం చేయాలి వక్ఫ్ ఆస్తులు అనేటువంటి విషయాన్ని పైన స్టే విధిస్తూ సుప్రీంకోర్టు కీలక.
ఇంకొక ఆయనకి రాజ్యసభ పదవి ఇచ్చారు. ఇప్పుడు తమిళనాడు గవర్నరు, కేరళ గవర్నరు అచ్చంగా ఆర్ఎస్ఎస్ కార్యకర్త, ఫిలాసఫర్స్ వాళ్ళు. వాళ్ళంతా రాజకీయాలు చేస్తున్నారు. ఎన్నికైన ప్రభుత్వాల్ని డార్క్లో పెట్టి నామినేట్ చేయబడినటువంటి గవర్నర్ ద్వారా పరిపాలించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అందులో ఇప్పుడు తెలంగాణలో ఉన్నటువంటి గవర్నర్ కూడా ఆర్ఎస్ఎస్ కార్యకర్త. ఆయనకి ఏం చరిత్ర తెలుసా? తెలిసి న్యాయంగా మాట్లాడండి. తెలంగాణలో ఉండి, హైదరాబాద్ నడిబడ్డలు ఉండి తెలంగాణ సాయుధ పోరాటాన్ని 4,500 వేలు పోగొట్టుకున్నటువంటి ఉద్యమాన్ని వదిలిపెట్టి పటేల్ వల్ల విముక్తి వచ్చిందంటే అంతకన్నా సిగ్గుచేటు ఇంకొకట్లేదు, ఇంతకన్నా బానిసత్వం ఇంకొకట్లేదు. గవర్నర్గా ఉండండి, ఆయా రాష్ట్రాల్లో ఉన్నటువంటి పరిశీలించండి, ఉన్న వాస్తవాలు చెప్పండి. అంతేగాని అవాస్తవాలను వాస్తవాలుగా, ఆనాడు బానిసలుగా ఉన్నటువంటి వాళ్ళని హీరోలుగా చేస్తున్నారు. ఇప్పుడు బీజేపీ కూడా ఏం చేస్తారంటే శవాలను నమ్ముకుంటా ఉంది. ఎవరైతే దేశ పౌరులు పాల్గొన్నారో, సాక్రిఫైస్ చేశారో వాళ్ళ శవాన్ని తీసుకొని ఆ శవాన్ని మోసుకుంటూ దేశభక్తిని సాధిస్తూ ఉన్నారు. అంటే శవాన్ని కూడా అద్దెకు తీసుకోలేక చూసామా? శవాన్ని అద్దెకు తీసుకున్న రాజకీయ పార్టీని చూసామా? అంటే వీడి దాకా వీళ్ళు తీసుకుంటున్నారు. ఆనాడు ఉద్యమంలో సంబంధం లేకపోయినా సరే ఆ శవాన్ని అడ్డం పెట్టుకొని వాళ్ళకి దిష్టి బొమ్మను అప్పగించి దాన్ని పొగుడుతూ ఆనాడు దేశ స్వాతంత్రం కోసం పోరాటం సాగించిన ఉద్యమకారుల్ని దేశం బ్రిటిష్ సామ్రాజ్యవాదికి వ్యతిరేకంగా కొనసాగించిన ఉద్యమకారులను, రాజకీయ పార్టీలను పక్కన పడేసి ఆనాడికి ఏం సంబంధం లేని వాళ్ళని తీసుకొచ్చి పెట్టి వాళ్ళని పూజను ప్రయత్నిస్తారు. ఇప్పుడు రాను ఏం చేయబోతున్నారు వాళ్ళు? వచ్చే కొంది సావర్కర్ని దేవుడిగా చూడబోతున్నారు. ఇంకా రాబోయే రోజుల్లో గాడ్సే, గాంధీ చెప్పిన గాడ్సే ఇంకో దేవుడిగా చూడబోతున్నారు. అంటే ఆనాడు గాంధీని చెప్పిన గాడ్సే వాళ్ళకి ఇప్పుడు దేశభక్తులు అయిపోయాడు. దేశాన్ని ద్రోహం చేసినటువంటి సావర్కర్ ఇప్పుడు దేశభక్తులు అయిపోయాడు. వాళ్ళు పొగుడుకుంటూ పటేలు వాళ్ళేమి అనుకూలం కాదు, ఆయన కూడా వాళ్ళని బ్యాన్ చేసిన వాడే. ఇప్పుడు పటేల్ని ఉపయోగించుకొని కమ్యూనిస్టుల ఉద్యమాన్ని పక్కన పడడానికి ప్రయత్నిస్తున్నారు. ఈ విధంగా శవాలను కూడా అమ్ముకొని తినేటువంటి నీచ స్థాయికి దిగినటువంటి బీజేపీ ఆర్ఎస్ వాళ్ళు, వాళ్ళకు బంటుగా ఉన్నటువంటి గవర్నర్ ఈ తెలంగాణ గడ్డపైన తెలంగాణ ఉద్యమకాలను అవమానపరిచే పద్ధతుల్లో ఆయన ఉపన్యాసం ఇవ్వడం అంటే దీనికన్నా మీకు ద్రోహం ఇంకొకటి లేదు. మేము దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇప్పుడేం చెప్పండి, అధికార పక్షం ఏమంటే ఏం చేస్తున్నారు మీరు? ముస్లిం వ్యతిరేక ఉద్యమంగా చేసేట పద్ధతులు చేసేందుకు ప్రయత్నిస్తున్నారు. అంటే పవిత్రమైనటువంటి పోరాటాన్ని కూడా ఈ ఆర్ఎస్ఎస్ కళ్ళద్దాలు పెట్టుకొని చూసి ఆనందించాలని ప్రయత్నిస్తారు. మేము దాన్ని తీవ్రంగా ఖండిస్తాం.
Sir, in